ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గంలో కొల్లేరులో యేసు అనే వ్యక్తి రాజ్యమేలుతున్నాడని, కొల్లేరులో అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కన్నా ఇతని రాజ్యం ఎక్కువ నడుస్తుందని నత్తగుళ్లపాడు సర్పంచ్ రామకృష్ణరాజు మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు. నత్తగుళ్లపాడులో రామకృష్ణ సర్పంచ్గా ఉన్నప్పుడు ఇళ్ల స్థలాలకు పూడిక నిర్వహించానని, 42 మంది నిరుపేదలు లబ్ధిదారులుగా ఉన్నారని, దీని బిల్లు అవ్వనివ్వకుండా ఆపివేశారని, ఈ విషయమై ఏలూరు జిల్లా కలెక్టర్ అయినటువంటి వెట్రి సెల్వి గారికి వినతిపత్రం సమర్పించుకున్నానని, దానికి టోకెన్ నెంబర్ 129 ఇచ్చారని, నేను ఇచ్చిన అర్జీ పరిష్కరించకుండా నేను ఎన్నిసార్లు కలెక్టర్ గారి ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నా మీ అర్జీ కలెక్టర్ గారి టేబుల్ మీద ఉందని చెబుతూ వచ్చారని, నేను ఇంటికి వచ్చేసరికి కొల్లేరు శాసిస్తున్న భలే యేసు అనే వ్యక్తి మా గ్రామమైన నత్తగుళ్లపాడు పెద్దలకు ఫోన్ చేసి మీ సర్పంచ్ గారు కలెక్టర్ గారికి వినతిపత్రం ఇచ్చారని, కలెక్టర్ గారు నాకు ఫోన్ చేసి చెప్పారని గ్రామ పెద్దలను నా మీదకి పురిగొల్పాడని సర్పంచ్ మీడియా ముందు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏలూరు జిల్లా కైకలూరు మండలం నత్తగుల్లపాడు గ్రామం, కొల్లేరు లంకల్లో ఒక చిన్న గ్రామం మాది. నేను మా గ్రామానికి సర్పంచ్ని, ప్రస్తుత సర్పంచ్గా కొనసాగుతున్నాను. కృష్ణానందరావు అనేవాడు, ఈ కొండల అనేవాడు ఒక మా ఊర్లో ముంగర సన్యాసిరావు అనే అతనికి డబ్బులు ఇచ్చి కారు ఇచ్చి హైకోర్టులో కేసు వేయటానికని పంపించారు. పిటిషన్ నెంబర్ 16284 2023లో ఇతని చేత హైకోర్టులో వేయటం వల్ల తెల్లారే ఇళ్ల స్థలాలు ఇచ్చేస్తామనగా, పట్టాలు కూడా రెడీ అయిపోయి ఉన్నాయి, ఇచ్చేస్తామనగా చెప్పి వీళ్ళు మా మీద కక్ష కట్టి ఆ ఇళ్ల స్థలాలు ఎలాగైనా ఆపాలని చెప్పి ఆ 42 ప్రజల మంది నోట్లో మట్టి కొట్టాలని ఈ కృష్ణానందరావు అనే అతను, ఈ కొండలనే అతను హైకోర్టులో కేసు వేయించడానికి కూడా ఏమి వెనకాడలేదు ఈ అన్నదమ్ములు ఇద్దరు. ఈ అనుమతులు ఉన్న ఈ ఇళ్ల స్థలాలని ఈ 4 రోజులు బట్టి పేపర్లో వస్తుంది కదా, కొల్లేరు లంకలో అక్రమ సాగు అని చెప్పేసి, ఈ రెండును ఆర్జీలు పెట్టుకుని, నేను కలెక్టర్ మేడం గారికి అప్పుడే ఈ సర్వే నెంబర్ 39, 40 పట్టుకుని నేను 21/10/2023లోనే కలెక్టర్ మేడం గారికి ఆర్జీ ఇవ్వటానికని నేను వెళ్ళాను. వెళ్ళి 1 గంట టైంలో మధ్యాహ్నం స్వయాన గోదావరి కలెక్టర్ సమావేశం హాల్లో స్వయాన వెట్రి సెల్వం మేడం గారికే నా ఆర్జీని 129 నెంబరు నాకు ఇవ్వటం జరిగింది. ఆ నెంబరు ఇచ్చిన తర్వాత నేను సాయంత్రం దాకా అయిపోయింది. నా పిటిషన్కి రిసీవ్డ్ పేపర్ వాళ్ళు ఇవ్వలేదు. ఏంటి అని ఆ కంప్యూటర్ మ్యాన్కి నేను వెళ్ళి అడిగితే, అయ్యా నీ 129 నెంబర్ మా దగ్గర లేదు, ఒకవేళ కలెక్టర్ మేడం మీ దగ్గర పెట్టేసుకుందామని చెప్పారు. ఆ తర్వాత నేను ఇంటికి వచ్చేసాను. మళ్ళీ తెల్లారే మళ్ళీ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాను. 129 ఆర్జీ ఏమైంది, అది ఎక్కడుంది, దాన్ని మీరు నాకు ఇవ్వాలి కదా, నా అర్జీకి మీరు సమాధానం చెప్పాలి కదా అని నేను దీన్ని ఎట్టుకెళ్తే వాళ్ళు ఈ రోజు కూడా దాన్ని కంప్యూటర్లో అప్లోడ్ చేయలేదు. ఆ ఆర్జీ మా దగ్గర రాలేదన్నారు ఆ కంప్యూటర్ మ్యాన్స్. తీరా నేను సాయంత్రం ఇక మళ్ళీ నేను తెల్లారి కూడా నేను ఇంటికి వచ్చేయటం జరిగింది. నేను ఎప్పుడైతే ఇంటికి వచ్చేసానో ఈ కొల్లేరు నాయకుడు భలే కొట్టాడ యేసు అనే అతను మా ఊరి కృష్ణానందరావుకి కొండలకి ఫోన్ చేసి మీ సర్పంచ్ అర్జీ ఇళ్ల స్థలాల గురించి, ఆ చెరువు గురించి అర్జీ పెట్టాడంట కలెక్టర్ మేడం గారికి. ఆ కలెక్టర్ మేడం గారు నాకు ఫోన్ చేసి ఇలా చెబుతుంది అని చెప్పారు. మేడం, మీకు నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. అర్జీ ఇచ్చింది మీకు మాత్రమే నేను ఇచ్చాను అర్జీని. ఆ అర్జీ కొల్లేరు లంకల్లో అతనికి ఎలా తెలిసింది? మీరు ప్రజా సమస్యలు పరిష్కరించాలి కదా. ప్రజాప్రతినిధులకు మీరు తెలియజేయటం ఎందుకని తెలియజేశారు? ప్రజా సమస్యల పరిష్కార వేదికలో మీరు సమస్యలు పట్టించుకోకుండా మరి ఆయనకు తెలియజేసి మా గ్రామాల్లో గొడవలకు కారణమయ్యేటట్టు ఎందుకు చూడాలనుకున్నారు? సర్పంచ్గా నా అర్జీకే ఇప్పుడు దిక్కు లేకుండా పోతుంటే సామాన్య ప్రజల పరిస్థితి ఇంకేంటని మీకు నేను తెలియజేస్తున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా ట్రైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.